జై జై శ్రీరామ్. నా పేరు సూర్య రత్నాల. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో శ్రీశైలం వెళ్ళే భక్తులకు ఉచితంగా మజ్జిగ, ఫ్రూట్స్ మరియు టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా పారమంచల్ చెక్ పోస్ట్ నందు జరుగుతుందండి. వేలాదిగా వచ్చే భక్తులకి మనం ఉచితంగా ఫ్రూట్స్, టాబ్లెట్స్, బటర్ మిల్క్ అందిస్తున్నాం. సో శ్రీశైలం చాలామంది కాలినడకన వెళ్తారండి. ఈ ప్రాంతం గుండగా వెహికల్స్ మీద నడిచి రకరకాల మార్గాలతో వెళ్తూ ఉంటారు. సో ఈ యొక్క కార్యక్రమం దాతలు సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. ఒక రోజుకి 25,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. దాతలు తమకు తోచినంత విధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావచ్చు. జై శ్రీరామ్.